దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము రెండవ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమా, మీకు ఉదయకాల సమయంలో దేవుడు మరొక అద్భుతమైనటువంటి చక్కని మాట చేత మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధమైన దినము. దేవుని మనందరం కూడా కలిసి సంఘముగా కూడుకొని, కుటుంబముగా కూడుకొని ఆయన ఆరాధించేటువంటి, ఆయన ఘనపరిచేటువంటి, ఆయన కీర్తించేటువంటి అద్భుతమైనటువంటి దినమై ఉంటుండగా, ఈ దినములో ఏదైతే నీకు కావాల్సిందో, ఏదైతే నీకు అక్కరగా ఉందో అది అంతా కూడా దేవుడు తన పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయం చేస్తాడు. తన వాక్కు ద్వారా ఏమి చేయనై ఉన్నాడో, ఏమి చేయబోతా ఉన్నాడో, ఆయన ఆయన నీ పట్ల తన చిత్తం ఏదైతే ఉందో సమస్తం కూడా నీకు బయలుపరిచే దేవుడిగా ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాక ఈరోజు నువ్వు ఏ ఆపదలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఏ పరిస్థితులు నువ్వు చెప్పే పరిస్థితుల్లో ఉన్నావో, చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నావో, ఇది పలకి ప పలువురికి చెబితే నా స్థితిగతులు ఏమైపోతాయో, నా భవిష్యత్తు ఏమైపోతుందో, నా కుటుంబ యొక్క స్థితిగతులు ఏమైపోతాయో అని ఆలోచన చేత కొన్ని కొన్ని సందర్భాలు చెప్పలేని పరిస్థితులు కూడా ఉండొచ్చు. అయితే అది ఏదైనా కూడా ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, సీయోనులో నుండి ఆయన నిన్ను ఆదుకుంటానని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు అంటే, ఈ లోకంలో మన కొరకు ఎన్ని ద్వారాలు మూసుకుపోయినప్పటికీ కూడా దేవుడు తన సింహాసనంలో నుంచి మనకి ఎప్పుడు కూడా తన ద్వారం తెరుస్తూనే ఉంటాడు. అందుకే దావీదుకి ఒక చక్కటి నమ్మకం, నీతిమంతులు విడువబడ్డ కానీ వారి సంతానము భిక్షమెత్తడు కానీ నేను ఎన్నడూ కూడా చూసిండలేదంట. ఎందుకని చూసిండలేదంటే ఆయన తత్వమే అంత, ఆయన తత్వమే అంత. తన ప్రజల కొరకు ఎప్పుడు కూడా తాను ద్వారములు తెరుచుకొని కూర్చుంటాడు. ఎప్పుడెప్పుడు నా కుమారుడు నన్ను అడుగుతాడని, ఎప్పుడెప్పుడు నా కుమార్తె నన్ను అడుగుతా ఉందని చెప్పేసి తను ఎదురు చూస్తూ ఉంటాడు అన్నట్టు. ఒక తల్లి తన బిడ్డ కొరకు ఏ రీతిగా అయితే గడపలో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుందో, దానికంటే అమితమైన ప్రేమ కలిగి ప్రభువారు నా కుమారుడు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు, నా బిడ్డ ఎప్పుడు ప్రార్థన చేస్తుంది, ఎప్పుడు నేను వారికి సహాయం చేయాలి, ఎప్పుడు నేను వారిని ఆదుకోవాలని ఆయన రెడీగా ఉంటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా, మన ఆపత్కాలం పరిస్థితులు కావచ్చు, కష్టకాలం కావచ్చు, మరి ఆర్థికంగా చితికిపోతున్న సమయంలో కావచ్చు, అది ఏ స్థితి అయినా కూడా నిజంగా దేవుడు ఖచ్చితంగా సహాయము అందిస్తాడు. ఈ మాట చెప్తున్న సమయంలో మేమైతే భయంకరమైనటువంటి ఆర్థికమైన సంక్షోభంలో ఉన్నాము. చాలా అంటే చాలా ఆర్థికమైన సంక్షోభంలో మేము ఉన్నాము. కానీ నేను నా కొరకు నేను ఆలోచన చేస్తున్నది, ఎందుకు ప్రభువా ఇంత కష్టం, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే అంత భయంకరమైన పరిస్థితి అయినా కూడా నాకు దేవుడు ఈ యొక్క మాట దేవుడు బయలుపరచాడు. ఇది ఈ రోజున నాకు ధైర్యం పుట్టించాడు నా దేవుడు, నా యొక్క మనసులో నాకు ధైర్యం పుట్టించాడు దేవుడు. నేను వాక్యం అంటే సరే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అని. అవును, నిజంగా మన భక్తి మనకు ధైర్యం పుట్టించకపోతే ఆ భక్తి మన చేతి కూడా వ్యర్థమే. ఈరోజు నా భక్తి నాకు ఏం చేసిందంటే ధైర్యం పుట్టించింది ఈ యొక్క వాగ్దానం ద్వారా. దేవుడి యొక్క వాగ్దానం నన్ను దర్శించంగానే అవును, నిశ్చయంగా దేవుడు తన పరిశుద్ధ స్థలంలో నుంచి వెళ్ళి నాకు సహాయం చేస్తాడు. ఆయన సన్నిధానంలో నుంచి ఆయన ఆయన సీయోనులో నుండి నన్ను నిశ్చయంగా నన్ను ఆదుకుంటాడు దేవుడు. నేను వచ్చినందుకు నీకు నేటి క్షణం వరకు కూడా నన్ను ఎప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు, ఎడబాయలేదు. కొన్ని కొన్ని సందర్భాలలో నేను దేవుని విడిచిపెట్టినా కూడా, నేను దేవుని ఎడబాసినా కూడా దేవుడు తన ప్రేమ చేత, తన తాళం చేత నన్ను మరలా వెంబడించి నన్ను హత్తుకోవడం జరిగింది, నన్ను పట్టుకోవడం జరిగింది. ఎందుకు అర్హత యోగ్యత లేని నా జీవితాన్ని దేవుడు తన హత తన చేతిలోకి తీసుకు తన ఇష్టమైన పాత్రగా మలుచుకుంటా ఉన్నాడు. దేవునికి ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చుకోలేను. ఆయన ఈరోజు నీతో కూడా అదే మాట అంటా ఉన్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నువ్వు నన్ను ఎడబాసినా కూడా నిన్ను మరువక నిన్ను పట్టుకొని ఉన్నాను ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈరోజు మనం ఏ కష్టకాలంలో ఉన్నా కూడా, ఏ ఇరుకు కాలంలో ఉన్నా కూడా, ఏ వేదనకరమైన పరిస్థితుల్లో మనం కూడా, అసాధ్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా, నిందలు, అవమానములు, వ్యతిరేకతలు, గర్భఫలం విషయంలో, మ్యారేజ్ విషయంలో, ఉద్యోగం విషయంలో, అభివృద్ధి విషయంలో, ఎదిగేటువంటి విషయంలో, ఎన్ని కోణాల్లో మనిషి ఇబ్బంది పడతా ఉన్నాడు ఈ రోజున. ప్రతి కోణంలోంచి ప్రభు చెప్తున్న ఆయన వాగ్దానము, నిన్ను ఆదుకుంటానని, నీకు సహాయం చేస్తానని తను సెలవిస్తా ఉంటున్నాడు. ప్రియ దైవజనమా, మనకి ఇంకేమి కావాలి ఈ లోకాన? యేసు క్రీస్తు ప్రభువారే స్వయాన ప్రభువారే ఆయన సహాయమును, ఆయన ఆదుకొనడము మనకు అందజేస్తానంటే దాన్ని తృణీకరించేవారెవరు? కాదు అనేవారు ఎవరు? వద్దు అనేటువంటి వారు ఎవరు? ప్రతి ఒక్కరికి ఎప్పటికి కూడా ఏదో ఒకటి అవసరం పడుతూనే ఉంటుంది. మానవ జీవితం ఎప్పుడు కూడా వెలితో వెలితితో కూడినటువంటి జీవితం. ఆశ పెరుగుతూనే ఉంటుంది తప్ప దానికి అంతు అంటూ ఎదుగు సంతృప్తి చెందిన జీవితం మానవుని జీవితం. కాబట్టి ప్రియదర్శన మనకు మన యొక్క ఈ వ్యక్తిగత జీవితంలో ఏదో మనకు తారసపడుతూనే ఉంటుంది. కాబట్టి ప్రభు కూడా ఆ మాట సెలవిస్తా ఉన్నాడు, నేను ఆదుకున్న దేవుడిగా నేను ఉన్నాను, నీకు సహాయం చేసే దేవుడిగా నేను ఉన్నాను. నువ్వే విషయంలో దిగులు పడకు. ఆరోగ్యం విషయంలో, అవమానం విషయంలో, నిందల విషయంలో, అది ఏ స్థితి అయినా కూడా, నీ పరిస్థితి అయినా, నీ బిడ్డల పరిస్థితి అయినా, నీ భవిష్యత్తు అయినా, నీ కుటుంబం వారైనా, నీ తరము వారైనా, వారు ఎవరైనా పర్వాలేదు, నీ ఆపద్దినమందు నువ్వు మొరపెట్టమంతే ఆ సహాయము ఏదో వస్తుంది. నిన్ను ఆదుకుంటానని ప్రభు ఎంతో సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు బట్టి మనందరం కలిసి ఒకసారి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడతాం. అయ్యా నిజంగా నాతో మాట్లాడారయ్యా, నన్ను బ్లెస్ చేశారయ్యా, ఈ వాగ్దానం నిశ్చయంగా నా జీవితం నెరవేర్చిన ప్రభు అని ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుదాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. నిశ్చయంగా ప్రభు ఈరోజు మాతో మాట్లాడారు ప్రభు, నీకు వందనములయ్యా. అవునయ్యా, నీ ఇచ్చిన వాగ్దాన ప్రకారంగా నీవే మమ్మల్ని ఆదుకునే దేవుడు, నీవే మమ్మల్ని సంరక్షించే దేవుడు అని, నీవే మాకు సహాయం చేసే దేవుడని కీర్తనకారుడు తెలియజేస్తాడయ్యా. ఇంకంతేకాక నా తండ్రి నీ భక్తులందరూ కూడా తనని తెలియజేస్తారే వారి భక్తి జీవితం ద్వారా తండ్రి. అవునయ్యా, నిశ్చయంగా తను మాకు వ్యక్తి జీవితంలో కూడా నా తండ్రి ఎన్నో మేలులు మేము అనుభవించాం ప్రభు, నిన్ను బట్టి ప్రభు నీకు వందనములయ్యా. ఈరోజు ఈ వాగ్దానం బట్టి కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి తండ్రి, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబికంగా, మానసికంగా నా తండ్రి, తండ్రి తన్ని వ్యవసాయ పరంగా నా తండ్రి, భూముల పరంగా ప్రభు నీకు వందనములు, కోర్టు కేసుల పరంగా మమ్మల్ని బ్లెస్ చేయండి తండ్రి, నీ సహాయం మాకు అందించండి ప్రభు నీకు వందనములు తండ్రి. మ్యారేజ్ విషయంలో ప్రభు తండ్రి, గర్భఫలం విషయంలో ప్రభు నీకు వందనములయ్యా. ఇంకే కోణాల ప్రభు నీ బిడ్డలు బాధపడుతున్న తండ్రి ప్రతి కోణంలో వచ్చి బిడ్డలు విడిపించండి, బాగు చేయండి తండ్రి. చంటి పిల్లల్ని అతని హాస్పిటల్లో ఉన్న వారు విడిపించండి, బాగు చేయండి. ఖాళీగా ఉన్న వారికి విడిపించండి ప్రభు. ఉద్యోగంతో తన్ని బాధపడుతున్న వారు తన్ని చక్కటి ఉద్యోగం దయచేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ప్రభు నీకు వందనములు. ఏదైనా తన్ని మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు ప్రభు. నీ ప్రియులకు తన మాట ఇచ్చా ప్రభు, తన్ని ప్రతి కోణంలో బ్లెస్ చేస్తాను, ఉద్యోగ విషయంలో బ్లెస్ చేస్తానని ప్రభు, విశాల స్థలం నడిపించబడతాను ప్రభు వాగ్దానం చేస్తా ప్రభు. నీ వాగ్దానం చేసిన ప్రకారంగా నా తండ్రి నీ బిడ్డ దీనిగా మార్చబట్టు సహాయం నేర్చండి. ప్రతి కుటుంబం శాంతిని సమాధానం అనుగ్రహించండి. కుటుంబ వ్యవస్థ నిర్మించండి, కట్టండి తండ్రి. భార్య భర్తల మధ్యలో తన శాంతిని సమాధానం అనుగ్రహించండి. నీ ప్రేమను ఆప్యాయతను నా ప్రభ పెంపొందించి ప్రభు నీ ప్రేమలో తన్ని కట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ సమస్తాన్ని హస్తాలకే అప్పచెప్పుకుంటూ ప్రభా ఈ పరిచయం కూడా నా తండ్రి మీరు ఎత్తి పట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్తము తన హస్తాలకే అప్పచెప్పుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. మిమ్మల్ని అందరినీ ధారాళంగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.